చూస్తే ప్రజలు కూడా నవ్వే పరిస్థితికి వచ్చింది. మామిడికాయలు రోడ్డు మీద రైతు అనేవాడు ఎవరైనా రోడ్డు మీద వేస్తారండి? ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డను. కావాలని యాక్టర్లో వైఎస్ఆర్ యాక్టర్లు అందరూ కలిసి ఒక ట్రాక్టర్తో తెచ్చి రోడ్డు మీద ఒప్పి వాటిని తొక్కే పరిస్థితి ఒక రైతు కుటుంబంలో ప్రతి ఒక్కరికి బాధాకరమైన విషయం. దీనికి ఒక బొత్స గారు మాట్లాడతారు. దాన్ని చూసినన్నే అక్కడున్న రైతులు లాస్ అయితే చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఇమీడియట్గా రైతులకి రాయితీ వచ్చింది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. రైతులకి అండగా ఉన్నది తెలుగుదేశం పార్టీ. బొత్స గారు ఏం మాట్లాడుతున్నారండి? ఏదైతే రైతులు బాధలతో ఉన్నారట, వీళ్ళు బాధలతో ఉంటూ 4 రోజులు పరదాలు కప్పుకొని తిరిగింది బొత్స గారికి కనిపించలేదండి. ఈయన మాట్లాడే విధానం ఏంటో, ఒక రైతు బిడ్డగా పుట్టి విజయనగరం జిల్లాలో రైతు ఎవడైనా దేన్నైనా తొక్కుతాడండి? రైతు పంటని ఒక లక్ష్మీదేవిగా చూసుకునే పరిస్థితిలో రైతు ఉంటాడు. దాన్ని తొక్కి, ఎందుకంటే సైకోకి ఆనందం ఎక్కడొస్తుందంటే చెడు పని చేయనందుకు ఆనందం వస్తుంది. ఆనందంలో జగన్మోహన్ రెడ్డి గారు దిట్ట. ఎందుకంటే మన బొత్స సత్యబాబు గారు అంటారు ఏమి కూడా పథకాలు అందలేదని. పథకాలు అందుతున్నాయో లేదో ప్రజల దగ్గరికి మేము వెళ్తున్నాం, నువ్వు వెళ్ళావా? ఏ 5 సంవత్సరాలు ప్రభుత్వం ఉంటాడు, నువ్వు ఎక్కడైనా ధైర్యంగా మీరు వెళ్ళే విధానం ఉందా? ఈవేళ తల్లికి వందనం వస్తే ప్రతి తల్లిదండ్రులు కూడా సంతోషంతో స్కూల్లోకి వస్తే, అన్నా మా కుటుంబానికి వచ్చింది, మా పిల్లల భవిష్యత్తుకు వచ్చింది, అది లోకేష్ గారి నాయకత్వంలో అందరికీ అనుకున్నట్టుంది అని చెప్తే దానికి కూడా వీళ్ళు బాధపడుతున్నారు. మరి వీళ్ళు ఇచ్చింది ఏంటండి? చంద్రబాబు నాయుడు 2000 ఇస్తే 500 500 500 ఇచ్చుకొని మొత్తం 5 సంవత్సరాల్లో వారు 3,000 ఇస్తే మేము ఎంత ఇచ్చామండి? 4,000 రూపాయలు ఇచ్చాం. 4,000 కూడా ఏదైతే మేము అనౌన్స్ చేసిన దగ్గర నుంచి వాళ్ళు ఇచ్చిన 3,000కి యాడ్ చేసి మేము వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈవేళ తల్లికి వందనం, అలాగే అన్నా క్యాంటీన్లు, ఇవన్నీ ఇచ్చింది మీరు. ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి మా విశాఖపట్నం ఆస్తులు తాకట్టెడితే మీకు మేము కనిపించలేదు. కానీ మీరు విమర్శనకి మీ మనస్సాక్షులు రుజువు చేసుకోవాలని మిమ్మల్ని అడుగుతూ, ప్రతి రైతుకి మీరు చేసే చెడు ఫ్యాషన్లు, చెడు బుద్ధులు తెలుసుకున్నారు. అందుకే ప్రజలు స్పందిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళి ఆ ఘన స్వాగతం పలుకుతున్నారు. మేము ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడే నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. అయితే వీళ్ళు బాధపడుతున్నారండి, చంద్రబాబు నాయుడు ఎలాగిచ్చేస్తున్నాడు, ఎక్కడి నుంచి వస్తానని. విజన్ ఉన్న నాయకుడు, ఎక్కడ ఏ నిధులు ఉన్నాయో ఆ నిధులు ఎలా తేవాలో తెలిసే వ్యక్తి, ఇండస్ట్రీస్ని రప్పించే వ్యక్తి, ఈ రాష్ట్రాన్ని మంచి బాటలో పెట్టే వ్యక్తి. మీరు మాట్లాడినందుకు మీ జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ చూసి మీరు ఇస్తున్నారు. మీ స్కూల్స్లో కూడా ఉన్నాయి, బొత్స గారికి కూడా. మీరు స్కూల్కి వెళ్ళి అడగండి వాళ్ళ పేరెంట్స్కి, అన్న అమ్మ వంద ఇది తల్లికి వందనం పడ్డాదో లేదో. ఇవన్నీ తెలియకుండా జగన్మోహన్ రెడ్డి దగ్గర షిఫ్ట్ వస్తే ఆ షిఫ్ట్ ఫాలో అవడం మానమని నేనైతే బొత్స గారిని నేను కోరుతున్నాను. ఏ ప్రభుత్వం మంచిగా చేస్తే ఆ ప్రభుత్వం ప్రజలు సహకరిస్తారు. మేము ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు కూడా మాకు ఆరతులతో ఈవేళ తెలియజేస్తున్నారు. ఇటువంటి తట్టుకోలేక బాధలో మీరుండి, జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు క్లాతలు తీయలేదండి, ఇంట్లోనే ఉండాడు. ఇప్పుడు ఆ భయం పోయి ఇప్పుడు ప్రజల దగ్గరికి రానందుకు ట్రై చేస్తే ప్రజలు కనిపించలేదు. అందరూ ఆయన కిరాయి మనుషులు తీసుకొని వాళ్ళ కార్యక్రమం చేస్తే, మేము వార్డు స్థాయిలో కూడా వెళ్ళి మేము ప్రజలకి మీకు ఇంకా ఏం జరగాలి, మీకు ఏ విధంగా ప్రభుత్వం నుంచి రాలేదో ప్రతీది కూడా మా లోకేష్ గారు ఒక యాప్ తయారు చేస్తే యాప్లో కూడా అక్కడ వాళ్ళకి రాయితీలు రాకపోతే మళ్ళీ దాన్ని రెక్టిఫై చేయడం మేము విధానాన్ని మేము కనిపెట్టి ప్రజలకు అనుకూలంగా ప్రభుత్వం నడుస్తుంది. మీరు కూడా ఆలోచించుకొని ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏ నిధులు ఇస్తుంది, ఏ విధంగా చేస్తుంది నేర్చుకోమని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.